Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చెన్నారావుపేట స్థానిక సంస్థల ఎన్నికల్లో మద్యం, డబ్బులు నివారించాలి. ఎన్హెచ్ఆర్సీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సంగెం రమేష్, మండల అధ్యక్షులు మంద నరేష్, ప్రధాన కార్యదర్శి నూనె తిలక్. జగిత్యాల యావర్ రోడ్డులో ప్రమాదంగా మారిన ఇనుప స్తంభం, అధికారులు తక్షణమే స్పందించి స్తంభాన్ని వెంటనే తొలగించాలి. ఎన్హెచ్ఆర్సీ జగిత్యాల జిల్లా ప్రచార కార్యదర్శి సామల లక్ష్మీనారాయణ. జగిత్యాల ఉపాధ్యాయుడి కుటుంబానికి అండగా పీఆర్టీయూ టీఎస్ సంఘం చేయూతగా లక్ష రూపాయల చెక్కు అందజేత. వేములవాడ పట్టణాభివృద్ధికి వేగవంతమైన అడుగులు, గుంతల రోడ్డుకు మోక్షం, ప్రజల్లో హర్షం. కరీంనగర్ సైన్స్ వేదికపై జిల్లాకు గౌరవం, ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్కు ఓదెల్ కుమార్ ఎంపిక. కరీంనగర్ అచీవర్స్ స్కూల్లో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం. ఆల్ ఇండియా హాకీ పోలీస్ మీట్కు హుజురాబాద్కు చెందిన హాకీ క్రీడాకారుడు మోటపోతుల వినీత్ ఎంపిక. సిరిసిల్ల పిల్లల భద్రతపై అప్రమత్తంగా ఉండాలి. POCSO court public prosecutor Penta Srinivas. Jagtial పట్టణంలోని స్లేట్ హైస్కూల్లో ఆరెంజ్ డే వేడుకలు. కోనరావుపేట మండలంలోని పలు ఆర్వో కేంద్రాలను తనిఖీ చేసిన ఎన్నికల వ్యయ పరిశీలకులు రాజ్ కుమార్. ప్రమాదాల నియంత్రణకు పకడ్బందీగా చర్యలు, రోడ్డు మరమ్మతుల ప్రతిపాదనలను సమర్పించాలి. రోడ్డు ప్రమాదాల నియంత్రణ చర్యలపై సమీక్ష. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. గోదావరిఖని ప్రజలు చైతన్యవంతులైనప్పుడే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు ఘనంగా పెద్దపల్లి జిల్లా ముఖ్య నాయకుల సమావేశం. కరీంనగర్ కపిల్ కుటీర్ ఆధ్వర్యంలో పిల్లల దత్తత కార్యక్రమంపై అవగాహన. సిడబ్ల్యూసి చైర్పర్సన్ శ్రీ రామోజు ధనలక్ష్మి. మొగుళ్లపల్లి ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు కట్టుదిట్టమైన చర్యలు. భూపాలపల్లి డీఎస్పీ సంపత్రావు. ములుగు ఏజెన్సీ దళితులపై జరుగుతున్న అన్యాయాన్ని ఇక భరించము. ఏజెన్సీ దళితులకు హక్కులు వెంటనే వర్తింపచేయాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా మహా ఉద్యమం. సమతా సైనిక దళ్ రాష్ట్ర నాయకులు, ఏజెన్సీ షెడ్యూల్ కులాల హక్కుల పోరాట ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ మార్షల్ దుర్గం నగేష్ హెచ్చరిక. మోత్కూరు ఎక్సైజ్ కార్యాలయం ముందు ధర్నా చేసిన అఖిలపక్ష నాయకులు.